హాయ్ అండి, ఈరోజు బీరకాయ బాదం పొడి వేసి కూర చూద్దాం రండి. ముందుగా బాదం పప్పుని మూకుడులో డ్రై రోస్ట్ చేసి మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక మూకుడు పెట్టి ఒక 2 చెంచాలు నూనె వేసి ముందు పోపు వేసుకుందాము. ఆవాలు, తర్వాత చిటపటమన్న తర్వాత మినప్పప్పు, తర్వాత జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు. ఇంతేనండి పోపు. పోపు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం సేపు కొంచెం వేగనిద్దాం. వేగిన తర్వాత చిటికెడు పసుపు, మనకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారపొడి కూడా కొంచెం వేసుకుందామండి. వేసుకుని బీరకాయని చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు బాదం పొడి అంటే మనం ఇప్పుడు రోజు చేసుకునేది కాదు కానివ్వండి, ఎప్పుడైనా ఇప్పుడు నాకు ఎలా ఆలోచన వచ్చిందంటే మనం నానబెట్టి తిందామని తెచ్చుకున్నవి అశ్రద్ధతో అవి నానబెట్టడం మర్చిపోయి అలా ఉండిపోయినవండి. అవి వేస్ట్గా అలా ఎక్కువ రోజులు నిలవ ఉండే కంటే మనం ఇలా ఏదైనా చేయొచ్చు అని ఒకసారి ఆలోచన వచ్చింది. మనం నువ్వుల పొడి చేసుకుంటాం కదా, ఇలా చేసి చూస్తే ఎలా ఉంటుందా అనేసి ఆలోచించి నేను ఒకరోజు ఇలా చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కమ్మదనం వేరే ఉంటుంది బాదం పొడితో, చాలా బాగుంటుంది. అందుకని ఒకసారి మీకు కూడా షేర్ చేద్దాం అనిపించి చూపిస్తున్నాను. బీరకాయ అంతా చక్కగా మగ్గిపోయిన తర్వాత, దగ్గర పడిన తర్వాత బాదం పొడి కూడా వేసి ఒక్క 2 నిమిషాల ఉంచి మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది కూర. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. ఇంతేనండి, చాలా సింపుల్. ఓకే అండి, thanks for watching.